8వ జాతీయ గ్రంథాలయం ముగింపు వారోత్సవాల సందర్భంగా మరి నిజంగా ఈ కార్యక్రమం విజయవంతం చేసినటువంటి ముఖ్యంగా ప్రధాన కారకులు మరి గ్రంథాలయ అధికారి, రాజమండ్రి చారిటబుల్ ట్రస్ట్ వారు, ఇంకా మరి పాత్రికేయులు, ఇంకా విద్యార్థులు మెయిన్, అలాగే వచ్చినటువంటి అతిథులు. ఎందుకంటే సారు మాట్లాడుతూ ఈసారి ఎవరు మాట్లాడారు, రెగ్యులర్గా లైబ్రరీకి వచ్చి పుస్తకాలు యూజ్ చేసి వాళ్ళకి ప్రోత్సాహకంగా నేను ఇస్తాను అన్నారు. అది ఒక్కసారి తప్పట్లు కొట్టండి, ఒక్కసారి. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఒక మంచి పని చేయాలనుకున్నట్లయితే ఇన్స్పిరేషన్ అనేది కావాలి, అంటే కాస్త ఎంకరేజ్మెంట్ కావాలి. మరి ఎంకరేజ్మెంట్ చేసినటువంటి సహృదయులకు మన సభాముఖంగా ఒక చప్పట్లు కొట్టడం అనేది, వాళ్ళని శ్లాఘించడం అనేది చాలా మంచిది మాట. ఇంకో రెండో విషయం, ఏదైనా సరే నేను కూడా డాక్టరేట్ చేశాను పాలిటిక్స్లో. లైబ్రరీ యూజ్ చేసుకోవడం అనేది ఒక స్కిల్తో కూడింది. ఏంటంటే మార్నింగ్ 6 నుంచి నైట్ 11 దాకా కూడా పెద్ద పెద్ద లైబ్రరీలు ఉంటాయి. వాడు అలారం ఇస్తాడు. ఆంధ్ర యూనివర్సిటీలో నేను చదివేటప్పుడు అలారం ఇస్తే కొంతమంది పిల్లలు ఏంటంటే చదువు చదువుతూ అలా పడుకుంటారు. ఒకడు లైబ్రరీ వచ్చి లేపుతారు, బాబు లే టైం 11 అయిపోయిందని. అంటే 3 అలారమ్స్ వస్తాయి. అలారమ్స్ వచ్చినా సరే అంటే లేవరు, అంటే చదువుకు చదువుకు పడుకుంటారు అన్నమాట. అది ఇంట్రెస్ట్ ఉండాలి. అంచేతే ఇగ్నిటెడ్ మైండ్స్ అని అబ్దుల్ కలాం గారు, డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు బుక్ రాశారు. ఇగ్నిటెడ్ మైండ్స్ అండి. మన మైండ్ ఏం చేయాలి అంటే పదును పెట్టాలన్నమాట, ఇన్స్పైర్ చేయాలన్నమాట. ఇది చదువుకోవాలి, ఇది రావాలి. ఏమండి మీరు సెల్ చూడదంటే మంటారా? అందరూ అంటున్నారు మీరు చూడాలి. ఎందుకు చూడాలి? ఆ సెల్లో మోడర్న్ ఇంగ్లీష్ ఏంటి, ట్రెడిషనల్ ఇంగ్లీష్ ఏంటి అని ఒక వెర్షన్ ఉంటుంది ఫేస్బుక్ లో, అవి చదవండి మీరు. చిన్న చిన్న షార్ట్ స్టోరీస్ ఉంటాయి యూట్యూబ్ లో, అవి చదవాలి. చదవద్దంటే ఎవరు ఆనరు, చదవద్దంటేనే చదువుతారు ఎక్కువగా. మీరు సెల్స్ చూడండి అంటే ఎంతసేపు చూస్తారు మీరు? చూడరు. అందుకని ఏంటంటే మనిషి యొక్క మనసులో ఏంటంటే వద్దని వద్దే చేయాలనిపిస్తుంది. కానీ ఏంటంటే మీరు అలానే సార్ మరి అన్నట్టు మంచిది ఎంతవరకు అంటే ఒక 1 అవర్ మ్యాక్సిమం, అంతకంటే వద్దు. ఇంక రెండోది ఏంటంటే మరి పిల్లలకు ప్రోత్సాహంగా ఇస్తా అంటున్నారు కదా, మరి దాదాపు ఈ 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలే కాదు, నాకు తెలిసినప్పటి నుంచి దాదాపు ఒక 5 సంవత్సరాలు. నేను రిటైర్ అయిపోయిన తర్వాత నేను 2017 అయిన తర్వాత ఆ అమ్మ ఒకసారి నన్ను పిలిచారు. అంటే మా మేనళ్ళు వాళ్ళు ఎదుర్కొన్నాను ఉంటారు రాజవరపు వారు. రావడంతో అప్పటి నుంచి కూడా నిరంతరాయంగా ఇటువంటి కార్యక్రమాలు చక్కగా ఆవిడ మాట్లాడరు, సెల్లో వాట్సాప్లో మెసేజ్ పెడతారు, మీరు వస్తున్నారా, మీరు వస్తున్నారా, మీరు రావాలి, మీరు ఇది అంటే ఏంటి? నిరంతరంగా పర్సుయేషన్ అనేది కావాలి. కార్యసాధకుడి యొక్క లక్షణం ఏంటి అంటే నిరంతరం పర్సుయేషన్ కావాలి. నాలెడ్జ్ కావాలనుకుంటే పుస్తకాలు చదవాలి. ఏ పుస్తకం చదవాలి అనేది మాస్టర్ని అడగాలి, రిఫరెన్స్ అడగాలి. అలాగే ఇక్కడ కూడా ఏంటి, ఏదో ఒక పని చేయాలనుకుంటే నిరంతరం దాన్ని వెంటబడాలన్నమాట. ఇంకో పలానా గెస్టులు పిలిచారు, వాళ్ళు వస్తారా, సార్ వస్తున్నారా, సార్ వస్తున్నారా, మేడం గారు వస్తున్నారా అంటే ఏంటి, ఇంత కష్టపడిన వారికి, వారి మేడం గారికి ఈ యొక్క గ్రంథాలయ అభివృద్ధి కమిటీ తరఫుని ఒక లెటర్ రాసి కలెక్టర్ గారికి, ఆ మేడం గారికి గ్రంథాలయ బెస్ట్ లైబ్రరీగా ఇవ్వాలండి. అదే నా మనసులో మాట. ఏం చేసి చెప్తానంటే, ఇది కావాలంటే మేము మా పార్టీలో కూడా మేము చర్చిస్తాం బాబ్జీ మాస్టర్. ఏం చేయండి, ఇంతలా కష్టపడి వాడికి ఎంకరేజ్మెంట్ లేకపోతే ఎలాగండి? నేను సర్వీస్ చేశాను అంటే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే విద్యాశాఖలో నాకు బెస్ట్ టీచర్ ఇవ్వండి అని మా అప్లికేషన్ పెట్టుకోవాలి. That is the bad culture. అది అప్లికేషన్ పెట్టుకోవడం ఏంటి? సమాజం ఉంది, విద్యా సంస్థలు ఉన్నాయి, పెద్దవాళ్ళు అధికారులు ఉన్నారు, వాళ్ళు గుర్తించాలి ఎవరు పని చేస్తున్నారో. అంతేగాని నేను అప్లికేషన్ పెట్టుకోవడం అడుక్కోవడం ఏంటి, నాకు ఇవ్వండి అవార్డు అని, అది పద్ధతి కాదు. మనం గుర్తించి ఇవ్వాలి.
ఆయన అమెరికాలో ఉన్నా ఏమంటే ఎవరొస్తారు అతిథులు చెప్పాలి అంటే అమెరికాలో ఉన్న ఒక పెళ్లి జరుగుతున్నా అక్కడి నుంచి నాకు వాట్సాప్ ఇవ్వడం అనేటువంటిది చాలా గొప్ప విషయం అండి. తర్వాత ఇస్తామమ్మా, తర్వాత చేస్తామమ్మా అనొచ్చు. ఆయన అలా అనలేదండి. నేను చూసుకుంటాను, మీకేం పర్వాలేదు. వెనకాల కార్యక్రమం మొత్తం అంతా కూడా ఆయన దగ్గరుండి చూస్తారు. Thank you.
అది అభిమానం అమ్మా. అంటే పుస్తకం అంటే నాకు లైబ్రరీ సెట్ అంటే గౌరవం. తర్వాత ఏంటంటే ఇది మాత్రం మనసులో పెట్టుకోండి. గ్రంథాలయ అభివృద్ధి కమిటీ సభ్యులు మేడం గారు, అలాగే రాజమండ్రి ట్రస్ట్ వారు ఈ కార్యక్రమాలు ఇంత విజయవంతంగా జరపడానికి లైబ్రరీని దాని శ్రీదేవి గారికి బెస్ట్ లైబ్రరీ అవార్డు ఇవ్వాలి. ఇంకేంటే ఇది ఉంది ఆల్రెడీ అయ్యంకి వెంకటరమణయ్య గారి యొక్క జయంతి సందర్భంగా, ఈ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా స్టేట్ లో ఒకటి ఉంది, జిల్లా స్థాయిలో ఒకటి ఉంది, అది ఆల్రెడీ ఉంది. అదే ఆంధ్ర యూనివర్సిటీలో బిఎల్ఎస్సి ఎమ్మెల్సీ చేసిన వాళ్ళు కూడా గోల్డ్ మెడల్ ఉంది. దాంతో పాటు ఇది ఉంది కాబట్టి ఆ అవకాశం ఆవిడకి ఉంచవలసిందిగా వినమ్రంగా అందరినీ కోరుకుంటున్నాను మా యొక్క అభివృద్ధి కమిటీ సభ్యుల్ని. ఏంటి అంటే మనుషుల్ని ఒకసారి తప్పట్లు కొట్టండి అమ్మా. తప్పట్లు కొడితే మనకి ఆరోగ్యం, రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. మరి నాకు ఈ అవకాశం వాడు గుర్తుపెట్టుకోండి. నా మనసులో ఏంటంటే వాడు పిలుస్తారా అని చూస్తాను నేను, పిలవలేదనుకో నేనే మైక్ తీసుకుంటాను, నన్ను ఎవరు పిలవక్కలే. ఇంకేంటే ఈ సిగ్గు ఉండకూడదు. మన దగ్గర మనకు తెలిసిన విషయం 10 మందికి చెప్పడానికి సిగ్గుపడకూడదు, అహం రాకూడదు. నన్ను పిలవాలి కదా వాళ్ళు, ఏం పిలిచేదేంటి, వాళ్ళకి మనకు తెలిసిన వాళ్ళైతే పిలుస్తారు, పిలవకపోతే మనమే పిలుస్తాం, మనమే వెళ్తాం. మా బాబు మాస్టర్ ఉన్నారు, మాస్టర్ వెళ్దామా లైబ్రరీ ఇన్స్పెక్టర్, నారాయణ సార్. ఇంకేంటే ఒక మంచి కార్యక్రమానికి వెళ్ళడానికి ఎవరో కూడా పెళ్ళికి కానీ ఏదైనా ఇటువంటి వార్షికోత్సవాలు కానీ మనం పెద్ద పిలుపులు అవసరం లేదు అని నా అభిప్రాయం.
మరి ఈ సందర్భంగా మా విద్యార్థులందరినీ కూడా ఒకసారి కోరుకునేది అంటే ఒకసారి లేచి నిలబడండి, ప్రతిజ్ఞ చేద్దాం. ఒకసారి జ్యోతి ప్రజ్వలన చేస్తారు కాబట్టి.
సీతాపతి గారు, సీతాపతి గారు.